Praise the Lord. అందరూ చర్చికెళ్ళొచ్చారండి? ఈరోజు సండే కదా. అందరూ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చారా? వస్తారండి, జాగ్రత్తగానే వస్తారు. ఎందుకంటే ఆ జాగ్రత్త మనం తీసుకున్న జాగ్రత్త కాదు కదా, మన తండ్రి ఇచ్చే జాగ్రత్త కదా. కాబట్టి ఖచ్చితంగా క్షేమంగా వెళ్ళుంటారు, క్షేమంగా ఇంటికి వచ్చుంటారు. అయితే మరి మీరు చర్చిలో దేవుని బల్లారాధన తీసుకునేటప్పుడు, ఆయన రక్తం, ఆయన శరీరం తీసుకునేటప్పుడు మీ మనసులు సిద్ధపరిచి, మీ మనసంతా కృమ్మరించి, మరి అది దేవుని శరీరం, క్రీస్తు శరీరం, క్రీస్తు రక్తం అలాగే మీరు చూసారా చూడలేదు నాకైతే తెలియదండి. ఒకవేళ అయోగ్యంగా ఎవరైనా తీసుకున్నారా ఒక్కసారి గుర్తు చేసుకోండి. పొద్దున చర్చికెళ్లారు, అక్కడ ఆరాధన అయిపోయింది, వాక్యం చెప్పారు, తర్వాత బల్లారాధన ఇచ్చారు. ఆ బల్లారాధన ఇచ్చేటప్పుడు మీ మనసు ఎలా సిద్ధపడిందా? అయోగ్యంగా ఏమన్నా తీసుకున్నారా? లేదా మనసంతా కృమ్మరించి దేవుని క్షమాపణ అడిగి, నాకైతే అర్హత లేదయ్యా, మీ శరీరం ఇది, మీ రక్తం, మా కోసం మీరు కార్చిన రక్తాన్ని మేం తీసుకోవడానికి మాకు అర్హత లేదయ్యా, ఘోరమైన పాపాలు తప్పులు చేశాను ఈ గడిచిన వారంలో అని మనస్ఫూర్తిగా మీ హృదయాన్ని కృమ్మరించి దేవుని క్షమాపణ అడిగి తీసుకున్నారండి? ఒకవేళ తీసుకుంటే అలా మనస్ఫూర్తిగా మీరు చేసిన తప్పులు క్షమించమని దేవుని దగ్గర వాటిని ఒప్పుకొని తీసుకుంటే మీకు ఎటువంటి ఆపద గాని కీడు గాని రాదు, రానివ్వడండి తండ్రి. ఎందుకంటే క్షమాపణ అడిగారు, మనస్ఫూర్తిగా అది తీసుకున్నారు, మిమ్మల్ని మీరు పరిశీలించుకున్నారు కాబట్టి. ఒకవేళ ఎవరైనా అలా మిమ్మల్ని మీరు పరీక్షించుకోకుండా, పరిశీలన చేసుకోకుండా, అది క్రీస్తు శరీరం క్రీస్తు రక్తమని ఎంచుకోనకుండా అయోగ్యంగా ఎవరైనా తీసుకున్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి. పొద్దున ఏం చేశారు, ఎలా చేశారు ఒకసారి గుర్తు చేసుకొని, ఒకవేళ అలా అయోగ్యంగా ఆయన బల్లారాధనలో చేయవేస్తుంటే క్షమాపణ అడగండి. మరి గడిచిన ఈ దినమంతా ప్రభు ఆయన రెక్కల కింద భద్రపరిచి మనల్ని భద్రంగా కాపాడాడు కదా. అందును బట్టి తండ్రికి ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న thanks heartful గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం నా తండ్రి. ఈ దినమంతా ప్రభా విశ్రాంతి దినం నా తండ్రి, మరి మీ సన్నిధికి క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా తెచ్చిన దేవా, మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఎంతో మంది ప్రభా, ఎంతో మంది మాకన్నా గొప్పవారు, మాకన్నా బలవంతులు, మాకన్నా ధనవంతులు, మాకన్నా తెలివిగల వాళ్ళు నా తండ్రి, గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు ఈ దినం లేకుండా ప్రభా, ఈ దినం చూడలేక ఈ దినంలో ప్రభా మరి మరణించి ఉండవచ్చు, లేదా అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండొచ్చు నా తండ్రి. మరి వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మమ్మల్ని ప్రేమించి మా మీద జాలిపడి మమ్మ మీద దయ చూపించి మరి క్షేమంగా మేము ఉన్నామంటే, క్షేమంగా మా గృహాలకి మేము చేరుకున్నామంటే అది మా గొప్పతనము, మేం తీసుకున్న జాగ్రత్త కాదయ్యా. కేవలం మీ కాపుదల, కేవలం మీ భద్రతే గాని మా గొప్పతనం కాదు తండ్రి. అందుని బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి మీ సన్నిధిలో ప్రభా, మీ సన్నిధిలో మేమేమన్నా ప్రభా మా ప్రవర్తనలో మేము జాగ్రత్తగా లేకుండా ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పడేలా, ఎదుటివారు పాపంలో పడేలా మేము ప్రవర్తించుంటే, మీరు అభ్యంతర పడేలా మేము ప్రవర్తించుంటే, మీరు అసహించుకునే కార్యాలేమన్నా పనులేమన్నా చేసుంటే ప్రభా క్షమించండి. తెలియక చేసినే గాని తెలిసి చేసినే కాదయ్యా, క్షమించండి తండ్రి. అలాంటి పరిస్థితి ప్రభా ఇంకెప్పుడు అలాంటి పనులు చేయకుండా ఉండే మనసు మీరిస్తేనే మాకు వచ్చింది ప్రభా. మా అంతటా మా వల్ల రాదు తండ్రి. ఒకవేళ మీ సన్నిధిలో మీరున్నారని మేము గ్రహించకుండా, మీరు మమ్మల్ని చూస్తున్నారని ప్రభా మేము ఆలోచన కూడా లేకుండా మా సొంత పనుల్లో మేము ఉన్నామేమో, ఒకవేళ పక్క వాళ్ళ మీద ప్రభా మా చూపులు వెళ్ళాయేమో, మీరు చూస్తున్నారనే భయం కూడా లేకుండా ప్రవర్తించామేమో తండ్రి, క్షమించండి ప్రభా. అలాంటి ప్రవర్తన మాలో నుంచి తీసివేయమని అడుగుచున్నాం తండ్రి. మరి బల్లారాధనలో ప్రభా మీ శరీరం మీ రక్తం అని ప్రభా ఎంచుకొనక ప్రభా అయోగ్యంగా ప్రభా మరి ఎవరైనా చెయ్యవేసుంటే క్షమించండి తండ్రి. మీ కోపము వారి మీదకి రానివ్వద్దు ప్రభా. వారు మీ శాప, మీ కోపము, మీ మీ కోపాగ్ని ప్రభా మా మీదకి రానివ్వకుండా నా తండ్రి క్షమించమని అడుగుచున్నాం. అడిగే అర్హత లేదయ్యా, ఎందుకంటే మీరు ఎన్నోసార్లు మమ్మల్ని హెచ్చరించారు. అయోగ్యంగా ఎవరైతే బల్లలో, ఎవరైతే క్రీస్తు శరీరాన్ని క్రీస్తు రక్తాన్ని తీసుకుంటారో వారికి బలహీనతలు వస్తాయని, అనారోగ్య పాలవుతారని, మరణం కూడా సంభవించిందని మీరు స్పష్టంగా వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు తండ్రి. అయినా సరే అది కూడా గ్రహించలేని పరిస్థితిలో ఉన్నామయ్యా. వెర్రివాళ్ళం నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానమే జ్ఞానం అనుకుంటున్నాం, ఈ లోకపరమైన పేరు ప్రతిష్టలే గొప్పవనుకుంటున్నాం నా తండ్రి. కానీ వెర్రివాళ్ళమని వెర్రితనమని మాకు తెలియట్లేదు ప్రభా. ఒకవేళ ఎవరైనా ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారు, ఈ ప్రార్థనలో ప్రభా మాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్న వాళ్ళు ఎవరైనా అయోగ్యంగా ప్రభా క్రీస్తు మీ శరీరం మీ రక్తం తీసుకుని ఉంటే క్షమించండి ప్రభా. తెలియక చేసిందే గాని ప్రభా, తెలియక చేసిందే గాని తెలిసి చేసింది కాదయ్యా, క్షమించండి తండ్రి. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచండి. వర్షాల్ని వరదల్ని ఆపివేయమని అడుగుతున్నాం. మా మాట కాదయ్యా, మీ చిత్తమే జరిగేలా నా తండ్రి. మీకు వ్యతిరేకంగా మేము మాట్లాడి, మీకు వ్యతిరేకంగా ప్రవర్తించి మేము ఏమీ చేయలేం నా తండ్రి. మీకు వ్యతిరేకంగా ఆలోచన కూడా మేము చేయలేం. ఒకవేళ ఆలోచించినా అది నిలబడదు తండ్రి. మీ మా ఇష్టం కాదు తండ్రి, మీ చిత్తమే ప్రభువా. కానీ ఆ వర్షాల వల్ల, వరదల వల్ల, తుఫాన్ల వల్ల ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే చూసి సంతోషపడే మనశ్శాంతిగా ఉండే మనసు మీరు మాకివ్వలేదయ్యా. అది మీ మనసే తండ్రి. ఎదుటి వాళ్ళ మీద జాలిపడే మనసు మీరు మాకిచ్చారు తండ్రి. మరి వాళ్ళ పరిస్థితిలో లేకుండా ప్రభా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకునే మనసు మీరిచ్చారు.
అదే విధంగా ప్రభా మరి అనవసరమైన తుఫాన్లు, వరదలు, వర్షాలు నా తండ్రి రాకుండా ప్రభా ఆపివేసే శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి, ఇంకెవ్వరికీ లేదయ్యా. ఒక్కసారి ప్రభా మా ప్రార్థన విని మేమేదో గొప్పవాళ్ళమని కాదు, మేమేదో నీతిమంతులమని కాదు, మేమేదో భయభక్తులు గలవారమని కాదయ్యా, మాకైతే అర్హత లేదు. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే అడుగుచున్నాం తండ్రి, మీరు తప్ప మాకెవరున్నారయ్యా? మరి వర్షాల్ని వరదల్ని ఆపివేయమని అడుగుచున్నాం. మరి వారికి కోల్పోయిన వాటన్నిటిని తిరిగి ఇవ్వమని అడుగుతున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం తండ్రి. అడిగే అర్హత మాకు లేదయ్యా, మిమ్మల్ని అడిగే అర్హత లేదు, మీ వైపు చూసే అర్హత లేదు, మీ పాదాలు తాకే అర్హత అంతకన్నా లేదు. మీ పాద ధూళితో కూడా మేము సమానం కాలేమయ్యా. ఎందుకంటే ఎంత ఘోరమైన పాపులము, ఎంత భయంకరమైన పాపాలు పనులు చేస్తున్నామో మాకు తెలుసు, మీకు మాత్రమే తెలుసయ్యా. బయట ప్రపంచానికి మేమేదో నీతిమంతులుగా మేము కనిపిస్తున్నాం, కానీ మాలో కూడా ఎన్ని పాపాలున్నాయో ప్రతి ఒక్కటి మీకు తెలుసు ప్రభా. అది ఆలోచన ద్వారా పాపం చేసినా కూడా మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి దయ చూపించి, మా మీద కనికరం చూపించి ప్రభా మీ భద్రత మాకిచ్చారు. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతుకులెంత ప్రభా. మరి మేం చేసిన పాపాలు మీరు క్షమించడానికి అసలు మేమే పాటి వారమయ్యా. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసు నామములో అడుగుచున్నాం ప్రభా, ఆమేన్.